ఇప్పటి వరకు సేకరించిన మిరియాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి ఒకటి intiperu, కమ్మ ఐదు intiperlu, కురువ ఒకటి intiperu, పద్మనాయక వెలమ నాలుగు intiperlu. ఇప్పటి వరకు సేకరించిన మిరియాల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu దాసిరెడ్డి, రెడ్డి, మిరియాల gotram. intiperu నందేల, కమ్మ, మిరియాల gotram. intiperu నంద్యాల, కమ్మ, మిరియాల gotram. intiperu పట్నం, కురువ, మిరియాల gotram. intiperu పర్వతనేని, పద్మనాయక వెలమ, మిరియాల gotram. intiperu మండూరి, కమ్మ, మిరియాల gotram. intiperu మండూరు, కమ్మ, మిరియాల gotram. intiperu మండ్రు, కమ్మ, మిరియాల gotram. intiperu మామిళ్లపల్లి, పద్మనాయక వెలమ, మిరియాల gotram. intiperu వీరమనేని, పద్మనాయక వెలమ, మిరియాల gotram. intiperu వీరవనేని, పద్మనాయక వెలమ, మిరియాల gotram.